Welcome to New T V Telugu. Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చాలా కష్టపడి మొత్తానికి రాజకీయాల్లో గెలిచారు. తన జనసేన పార్టీ పోటీ చేసిన ఇరవై ఒకటి స్థానాలకు ఇరవై ఒకటి స్థానాలు గెలిచారు. రెండు ఎంపీ సీట్లకు రెండింటిలో కూడా విజయం సాధించారు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఎన్నికల్లో అద్భుతంగా సత్తా చాటారు. ఇప్పుడు కూడా ప్రజలకు దగ్గరయ్యే శాఖలనే తీసుకున్న పవన్ కళ్యాణ్ వచ్చే ఐదేళ్లలో ప్రతి ఇంటికి కూడా రక్షిత మంచినీరు అందించి వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించాలన్న టార్గెట్ని పెట్టుకున్నారు. అంటే ఆయన కేవలం ఎన్నికల ఫలితాల్లోనే కాదు, పాలన పరంగా కూడా అదే కమిట్మెంట్, అదే టార్గెట్తో పనిచేస్తున్నారు.
ప్రస్తుతం పవన్ దగ్గర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అటవీ, ఇంకా సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలు ఉన్నాయి. ఇవన్నీ కూడా జనాన్ని జనసేనానితో అనుసంధానం చేసేవి. గ్రామీణ జన జీవితాలను మార్చే అవకాశం ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేతికి వచ్చింది. కానీ పవన్ కళ్యాణ్ తనకున్న పేరుని, తనకు జనాల నుంచి వచ్చిన పాజిటివిటీని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా చాలా కష్టపడాలి. ఎన్నికల ముందు ఎంత కష్టపడ్డారో ఇప్పుడు గెలిచాక కూడా అంతే కష్టపడాలి. ఎందుకంటే పిఠాపురం అభివృద్ధి చెందని ఏరియా, ఎన్నో దశాబ్దాల నుంచి పేదరికంతో మరుగుతున్న ఏరియా. అలాంటి ప్రదేశాన్ని పవన్ ఖచ్చితంగా అభివృద్ధి చేయాలి. లేదంటే ఖచ్చితంగా విమర్శలు ఎదుర్కొంటారు. పవన్ మీద జనాలకు అపార నమ్మకం ఉంది. కొంచెం కష్టపడి పవన్ కళ్యాణ్ పిఠాపురంని అభివృద్ధి చేస్తే పవన్ జనాల గుండెల్లో దేవుడవుతారు. ఒక్క పిఠాపురం మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రధాన సమస్యలన్నీ కూడా ఆయన వంతుగా పరిష్కరించాలి. ఒక పక్క తాను కమిట్మెంట్ తీసుకున్న సినిమాలకు కూడా న్యాయం చేయాలి. కాబట్టి వీటన్నిటిని మేనేజ్ చేయాలంటే పవన్ ఖచ్చితంగా చాలా కష్టపడాల్సిన అవసరం ఉంది.
జనసేన అధినేత Deputy C M Pawan Kalyan C M కుర్చీలో కూర్చోవాలని పవన్ కళ్యాణ్ అభిమానులు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. జనసేన పార్టీ దీర్ఘకాలిక లక్ష్యం పవన్ సీఎం కావడమే అని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఎన్నికలు పూర్తయి మంత్రి పదవి చేపట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ తన శాఖలకు సంబంధించిన పనులు మాత్రమే చూసుకుంటున్నారు.
వైసీపీపై విమర్శలు చేయడం కానీ, వైసీపీ విమర్శలకు సమాధానం చెప్పడం కానీ చేయడం లేదు. పవన్ కళ్యాణ్ టీడీపీ విషయంలో కూడా పాజిటివ్గా వ్యవహరిస్తూ ఉండడం గమనార్హం. పవన్ కళ్యాణ్ ఎన్నికల ఫలితాల తర్వాత చాలా మారారని కూడా పొలిటికల్ వర్గాల్లో వినిపిస్తోంది. ప్రస్తుతం పిఠాపురం ప్రాంతానికి పూర్తి స్థాయిలో పరిమితం కావడం జరిగింది. పిఠాపురం వాసులకు పవన్ పూర్తి స్థాయిలో అందుబాటులో ఉంటున్నారు. పవన్ పొలిటికల్గా సాధించాల్సిన లక్ష్యాలు ఎన్నో ఉన్నాయని, ఆ లక్ష్యాలను పవన్ సులువుగానే సాధిస్తారని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఏడాది పవన్ కళ్యాణ్ నటించిన సినిమాలు రిలీజ్ కావడం కూడా సులువు కాదని, పవన్ సినిమాలకు డేట్లు కేటాయించడానికి చాలా సమయం పట్టే అవకాశాలు ఉన్నాయని బోగట్టా. అయితే పవన్ కళ్యాణ్ కార్యకర్తలకు, నేతలకు పూర్తి స్థాయిలో న్యాయం చేస్తూ పార్టీ స్థాయిని మరింత పెంచుకునే దిశగా అడుగులు వేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందని చెప్పొచ్చు.